మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
bandi Sanjay ఇష్యూలో న్యాయ నిపుణుడిగా మీ అభిప్రాయం ఏంటి?
Ready sir, ready.
ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో టిఎస్ సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున పేపర్ లీకేజెస్ అవన్నీ, దానికి సంబంధించింది పెద్ద ఎత్తున గొడవలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే, జరుగుతున్నాయి.
పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, దాంట్లో పనిచేసేటటువంటి ఒక వ్యక్తి ఇంకో మహిళతోటి కుమ్మక్కై పెద్ద ఎత్తున పేపర్ లీకేజ్ చేసిర్రు.
ఓకే.
ఉద్యోగాలన్నీ కూడా అనర్హులకు ఇచ్చిండ్రు. దాంతో పెద్ద ఎత్తున లీకేజ్ అయింది అనేటటువంటి ప్రధానంగా టీఎస్ పిఎస్కి సంబంధించినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఉద్యోగుల మీద పెద్ద ఎత్తున ఒక ఆరోపణలు ఉన్నాయి.
ఓకే.
దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని బీజేపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో, బండి సంజయ్ అయితే బీజేపీ అన్ని అన్ని పార్టీకి సంబంధించినటువంటి అన్ని వింగులు ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఏంటంటే ఈరోజు వరంగల్ కమిషనర్, పోలీస్ కమిషనర్ రంగనాథ్ గారి ఆధ్వర్యంలో పోలీసులు బండి సంజయ్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది.
ఓకే.
ఆయన మీద పెట్టినటువంటి ఆరోపణ ఏంటంటే, ఒక ప్రశాంత్ అనేటటువంటి ఒక వ్యక్తి ఆయన మొబైల్ ద్వారా కొన్ని పేపర్ టెన్త్ పేపర్కి సంబంధించినటువంటి టెన్త్ టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్కి సంబంధించిన పేపర్లని అతను ఈ బండి సంజయ్ గారికి పంపిండని, ఆయన వీరందరూ కలిసి ఒక సుమారు తొమ్మిది మంది కలిపి ఒక పేపర్ లీకేజీకి పాల్పడ్డారు అనేది అటువంటిది ఒక ఆరోపణ పేరుతోటి ఒక క్రైమ్, ఒక కేసు నమోదు చేయడం అనేది జరిగింది.
ఓకే.
దాంట్లో section one one twenty B అంటే మోసపూరితమైనటువంటి కుట్ర, వన్ ఫోర్ ట్వంటీ ఐపీసీ అంటే మోసం చేయటం, చీటింగ్ చేయటం, తర్వాత section five of prevention of prevention of అనేది ఒకటి ఉంది, prevention of malpractising act అనేటువంటిది ఒకటి పెట్టింది.
కుట్ర, చీటింగ్, examination,
ఇవన్నీ కూడా ఈ కేసులో పెట్టడం అనేది జరిగింది. ఆ సెక్షన్ ఆఫ్ లాలని వాడుకొని ఆయన మీద ఒక కేసు పెట్టి బండి సంజయ్ గారిని, మరి కొంతమందిని ప్రశాంత్ను, వర్షిత్, ఇంకా రకరకాల వ్యక్తులు తొమ్మిది మందిని పది మందిని ఈరోజు అరెస్ట్ చేసి judicial first class magistrate Warangal ముందర ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది.
రాపోలంతా
అవును, అనిత అనేటటువంటి ఒక జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. దీంట్లో నేరం ఎంత జరిగింది, ఎలా జరిగింది అనేటటువంటిది ఇప్పుడు మనం ముందే ఒక అంచనాకు రాగలిగేటటువంటి వాతావరణం లేదు.
లేదు.
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నేరం జరిగింది, వాళ్ళందరినీ కూడా సంబంధిత నేరస్తులను అరెస్ట్ చేసిర్రు, జైలు పంపిర్రు. ప్రభుత్వం తన పాత్ర తను నిర్వహిస్తుంది.
ఓకే.
దాని అడ్వాంటేజ్ తీసుకొని వీరు చేయడం అనేది జరుగుతూ ఉంది.
అంటే ఉల్టా పడింది అని
అంతే. అది ఏదో రకంగా ఇదంతా వార్ వారు మేమే కాదు మేమే కాదు తెలంగాణ ప్రభుత్వం నిర్లక్ష్యమే కాదు, బీజేపీ శ్రేణులు కూడా దీంట్లో పాత్ర ఉందనేటటువంటి కలరం ఇవ్వడం కోసమే చేసిరు అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది.
వాళ్ళే చేస్తున్నారు అన్న కలర్ ఇవ్వడంలో భాగంగా కలర్ ఇవ్వడం కోసం ఓకే.
అయితే ముఖ్యంగా ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడు, దాంతోపాటు ఏంటంటే ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు.
అవును.
ఈ ఫోర్ ట్వంటీ ఐపీసీ అనేటువంటిది కానీ, వన్ ట్వంటీ బి ఐపీసీ కానీ, section five of malpractising prevention of malpractising act కానీ ఇవన్నీ కూడా below seven years punishable offences, ఏడు సంవత్సరాల లోపల శిక్ష విధించగలిగేటటువంటి కేసులు ఇవన్నీ.
Below అంటే ఏడేళ్ళ లోపల.
వీటన్నిట్లలో ఇట్లాంటి కేసులలో అరెస్ట్ చేసేటప్పుడు పోలీసులు విధిగా ఫార్టీ వన్ ఏ సిఆర్పిసిని నోటీస్ని ఇవ్వాలి.
ఓకే.
అయ్యా నీ మీద ఈ ఆరోపణ వచ్చింది, మేము విచారణ చేస్తున్నాం, ఈ విచారణలో నీ పాత్ర ఏంది, మంచి ఏంది, చెడు ఏంది అనేది అడగాలి.
ఓకే.
అడిగి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇచ్చి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసికి రిప్లై ఇవ్వకపోతే, లేదు ఇచ్చిన రిప్లై కూడా తృప్తికరంగా లేకపోతే సంబంధిత పోలీస్ అధికారులు మ్యాజిస్ట్రేట్ సంబంధిత మ్యాజిస్ట్రేట్ దగ్గరికి పోయి మేము సాటిస్ఫై కాలేదు పర్మిషన్ ఇవ్వని పర్మిషన్ తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత కోర్టు పర్మిషన్ తోటి అరెస్ట్ చేయాలి.
ఓకే. పర్మిషన్. ఓకే.
ఇట్లా ఈ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఏమాత్రం అమలు చేయకుండా స్ట్రైట్ అవే అరెస్ట్ చేయటం అనేటటువంటి చట్ట వ్యతిరేకం, సెక్షన్ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసికి వ్యతిరేకం.
రాజకీయ కుట్ర. ఓకే.
గౌరవ సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఒక Arnesh Kumar versus state of Bihar అనేటటువంటి కేసులో క్లియర్గా డైరెక్షన్ ఇచ్చింది.
దీని మీద గవర్నమెంట్ మీద ఏమన్నా కేసు పెట్టచ్చా?
ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, బిలో సెవెన్ ఇయర్స్ పనిషబుల్ అఫెన్సెస్లలో అరెస్ట్ చేసేటప్పుడు ఏ రకంగా ఫార్టీ వన్ ఏ ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి, ఒక తర్వాత ఫార్టీ వన్ బి ఎలా సిఆర్పిసి ఎట్లా ఇవ్వాలి, వాటన్నిటిని సాధ్యం కాకపోతే తృప్తి పడకపోతే పర్మిషన్ ఎలా తీసుకోవాలి అనేది క్లియర్గా చెప్పింది.
అందులో ఆయన ఎంపీ.
వీటన్నిటిని కూడా ఏమాత్రం అమలు పరచకుండా స్ట్రైట్ అవే అరెస్ట్ చేయటం అనేటటువంటి చట్ట వ్యతిరేకమైన పని.
ఇప్పుడు ఎక్కడి వరకు వెళ్ళిందంటే డైరెక్ట్గా ఆయన ఎన్కౌంటర్ చేస్తారేమో అని మా భయాందోళన మొదలైనవి కామెంట్లు వినిపిస్తున్నాయి.
ఎన్కౌంటర్ చేయక ఎన్కౌంటర్ అనేటటువంటి కూడా కరెక్ట్ కాదులేండి. ఆయన ఒక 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 పార్లమెంట్ సభ్యుడు ఒక ఉన్నాడు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయన అరెస్ట్ చేస్తారు అనేటటువంటి అరెస్ట్ చేసిండ్రు, అదొక భాగం.
ఎంపీ, రాష్ట్ర అధ్యక్షుడు. ఓకే.
కానీ ఎన్కౌంటర్ చేయగలిగేటటువంటి వాతావరణం ఈ రాష్ట్రంలో అంటే ఎట్లాంటి వ్యక్తుల మీద లేదు.
లేదు.
అదొక భాగం.
హ్మ్.
ఏదన్నా పోలీసులు
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు మీరు చెప్పిన దాన్ని బట్టి?
చేయొచ్చండి.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం మీద చర్యలు తీసుకుంటానికి అధికారం లేదు.
లేదు. ఓకే.
ఒక నేరస్తుడిగా ఒక ఆరోపణ వచ్చింది.
ఆ! బయట నుంచి ఎవరన్నా?
ఆరోపణ నిజమైందా అబద్ధమైందా అనేటటువంటిది తేల్చేది ఇప్పుడు కాదు, ట్రయల్ తేలిపోద్ది.
ఓకే. ఓకే.
విచారణ కోర్టు విచారణ చేసేటప్పుడు నేను పెట్టేటటువంటి ప్రవేశపెట్టేటటువంటి సాక్షులు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి విధానం, వాటన్నిటిని బేస్ చేసుకొని నేరస్తుడా కాదా అని తేల్చగలిగేటటువంటిది ఇప్పుడు కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ నేరం ఒక నేరస్తుని అరెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడంలో అక్కడ స్థానిక పోలీసులు సరైనటువంటి బాధ్యతగా వ్యవహరించలేదనేది ఒక న్యాయవాదిగా నాకున్న అభిప్రాయం.
ఓకే.
రెండోది ఏంటంటే చట్టం ఉంది, ఫార్టీ వన్ ఏ అమలు ఇవ్వకుండా, ప్రొసీజర్ ఫాలో కాకుండా, క్రిమినల్ ప్రొసీజర్ ఫాలో కాకుండా స్ట్రైట్ అవే అరెస్ట్ చేసినప్పుడు సంబంధిత పోలీసులు
హ్మ్. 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 హ్మ్.
శిక్షకు అర్హులు, శిక్ష అర్హులు, శిక్షకు అర్హులు.
అంటే వీళ్ళిప్పుడు కోర్ట్‌కి పోవచ్చు. ఆ!
Contempt of courts section ten to twelve of contempt of courts act కింద వాళ్ళు bandi sanjay కానీ ఇతర నేరస్తులు కానీ ఎవరైనా సరే సంబంధిత గౌరవ హైకోర్టుకు వచ్చి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వాళ్ళు పిటిషన్లు వేసినప్పుడు ఖచ్చితంగా పోలీసులు హై సుప్రీంకోర్టు హైకోర్టు ఆదేశాలను అమలుపరచకుండా స్ట్రైట్ అవే ఒక నేరస్తుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి జైలు కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసి జైలు పంపడం, అది కూడా రేపు సెలవు, ఇవాళ సెలవు, ఇవాళ సెలవు, రేపు ఆప్షనల్ హాలిడే ఉంది, ఎల్లుండి ఇంకో హాలిడే ఉంది, వరుసగా హాలిడేస్ ఉన్నాయి.
హ్మ్. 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 రేపు ఈరోజు సెలవు, రేపు సెలవు. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇదంతా ఒక రాజకీయమైనటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది.
కరెక్ట్‌గా కనెక్ట్ చేయడం. దానికితోడు టైమింగ్ కూడా ఒకటి ప్రాబ్లమ్‌గా ఉంది సార్. ఇప్పుడు తొమ్మిది నుంచి పన్నెండు లోపల పరీక్ష అయిపోద్ది. అది బయటకొచ్చిందేమో పదకొండు చిల్లర నలభై ఐదు అట్టా. దానిలో ఇంకా లీకేజ్ ఏముంటదనేది ఒక కామెంటు.
ఎస్, అంటే ఇప్పుడు ఎగ్జామినేషన్ ప్రారంభం కాకముందు నిజంగా ఈ లీకేజీలు ఉంటే ఎస్ ఇది కరెక్టే అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన ప్రతి ఒడు వాట్సాప్లో పెడతాడు, ప్రచారం అయిపోద్ది.
హ్మ్. ఓకే. అయిపోయింది. అయిపోద్ది.
ఎగ్జామినేషన్కి ముందే లీకేజ్ అయితే అది నేరం ఒకటి.
అది ప్రాబ్లమ్.
ఇది ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత పేపర్ లీకేజ్ అనేది ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ.
అవును.
అది రకంగా
ఆ! ఇప్పుడు ఈ ఒక కవిత లిక్కర్ కేస్‌కి, ఈ కేస్‌కి దాన్ని డైవర్ట్ చేయడంలో భాగము అలాంటిదా?
సహజమేనండి, సహజమేనండి.
ఆ!
ప్రభుత్వంలో ఉండేటటువంటి, అధికారంలో ఉండేటటువంటి పార్టీలు వాళ్ళ మీద వచ్చేటటువంటి కొన్ని ఆరోపణలు వాటిని డైవర్ట్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
దాంట్లో ఇది ఉంది అని, ఇది కూడా ఉంది అని అనుకోవచ్చు, ఇది కూడా ఉందని అనుకోవచ్చు.
ఓకే. హ్మ్. అంటే ఇప్పుడు మీరు చెప్పడం ఏందంటే బీఆర్ఎస్ అనేది ఒక పొలిటికల్ డ్రామాలో భాగంగా వాళ్ళ మీదకే ఉల్టా బనాయించి ఇది కొడుతున్నారు.
ఎందుకంటే
అది అది అలాంటి ఆ!
ఒక ఆరోపణ ఒక ఆరోపణ bandi sanjay అండ్ అదర్స్ మీద ఒక ఆరోపణ వచ్చింది.
హ్మ్.
ఆరోపణ ఏంటి? టెన్త్ పేపర్లు లీకేజ్ చేసిర్రు, సర్క్యులేట్ చేసిర్రు అనేటువంటిది ఒక ఆరోపణ.
ఆరోపణ.
అది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం అనేటటువంటిది తేల్చాల్సింది కోర్టు.
కోర్టు.
ముందే మనం మనం తేల్చడానికి మాకు అధికారం లేదు.
ఆ! అంటే ఇప్పుడు ఆహ్, ఇంతకుముందు కూడా గతంలో ఈ ఎమ్మెల్యేల కొనుగోళ్ల వ్యవహారంలో కూడా మునుగోడు ఎన్నికల ముందు సరిగ్గా ఇలాంటి ఒక సినేరియో వచ్చింది. ఆయన ఇదంతా కాదు అని చెప్పి నరసింహస్వామి దగ్గరికి పోవడం, యాదాద్రి దగ్గర పోవడం, ఇలాంటిది దీనికి దానికి ఏమన్నా పొంతన ఉందంటారా?
సహజంగా ఒకటి మాత్రం వాస్తవం, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అధికారంలో ఉండేటటువంటి అధికారులు, ప్రభుత్వంలో ఉండేటటువంటి అధికారులు తెలిసో తెలియకో నిర్లక్ష్యంగా వ్యవహరించో కావాలని తప్పులు చేయటం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు.
ఆ! హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
వాటి వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది.
ఓకే.
ప్రజలకు నష్టం జరిగినప్పుడు ప్రతిపక్షంగా ఉండేటటువంటి పార్టీలు వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తారు.
హ్మ్. ఓకే.
ఆ డిఫెన్స్ నుంచి, ఆ దాని నుంచి బయటపడడం కోసం ప్రభుత్వంలో ఉండేటటువంటి అధికారులు లేదా పార్టీ వాళ్ళు చేయాల్సిన పనులు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ కోణంలో ఇవన్నీ జరిగిందని అనుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు అక్కడ మునుగోడు అది బాగా పేలి ఆ ఎపిసోడ్ మునుగోడు ఎన్నికల్లో బీజేపీ దాదాపు పోయింది.
ఉండొచ్చండి, ఉండొచ్చు.
రేపటి పరిస్థితి ఎట్టుంటదంటారు మీరు ఒక అబ్జర్వర్‌గా?
ఇప్పుడు పద్ధతి అయితే ఫార్టీ వన్ ఏ సిఆర్పిసిని ఫాలో కాకుండా స్ట్రైట్ అవే అరెస్ట్ చేసి ఏడు సంవత్సరాల లోపు శిక్ష వేయబడగలిగేటటువంటి కేసులలో అరెస్ట్ చేయడం అనేది జరిగింది.
హ్మ్. అవునులెండి. అవును. గవర్నమెంట్ ఇందులో తప్పు చేసిందని మీరు క్లియర్‌గా చెప్పేస్తున్నారు.
పోలీసులు చేశారండి.
అఫ్‌కోర్స్ పోలీసులు ప్రభుత్వం చెప్తేనే కదా వెళ్తారు.
పోలీసులు పోలీసులు పోలీ పోలీసులు ప్రభుత్వం ఒకటా రెండా వేరు వేరు అనేటువంటిది వాళ్ళు తేల్చాలి.
అంతే కదా సార్. ఇప్పుడు అది కాదు సార్. ఇప్పుడు కోర్టు గొప్పదా? గవర్నమెంట్ గొప్పదా? మీరు చెప్పండి స్ట్రెయిట్‌గా.
ఎందరి అన్నిటికంటే పోలీసులు ప్రభుత్వం అందరికంటే కోర్టే గొప్పది.
కోర్టుని థర్డ్ పార్టీ కదా సార్ ఇది చేసేది.
లేదండి, ఇప్పుడు పోలీసులు పెట్టేటటువంటి కేసులు న్యాయపరంగా ఉన్నాయా లేవా, చట్ట ప్రకారంగా ఉన్నాయా లేవా, పోలీసులు వెనక ఉండి ప్రభుత్వం నడిపిస్తుందా, మంత్రులు నడిపిస్తున్నా, లేకపోతే అధికారులు నడిపిస్తున్నా అనేటువంటిది కోర్టుకు సంబంధం లేదండి.
ప్రభుత్వం ఫస్ట్ పార్టీ. హ్మ్. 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 ఓకే. కానీ అభిప్రాయపడుతుంది ఈ మధ్య కోర్టు బాగా.
కే కేసు ఏంటి కేసు ఏంటి ఎఫ్ఐఆర్ ఏ రకంగా నమోదు చేశారు, పెట్టినటువంటి సెక్షన్ ఆఫ్ లా ఏంది, ఉండేటటువంటి కంటెంట్స్ ఆఫ్ కంప్లైంట్ ఏంది, దాంట్లో ఉండేటటువంటి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్లలో రాసినటువంటి స్టేట్మెంట్స్ విధానం ఏంటి, ఇవన్నీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటారు.
హ్మ్. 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 అవునులెండి. మీరు ప్రాపర్‌గా వెళ్తే అంతే.
At the time of arre at the time of arresting of are accused what type of precautions are obtained taken by the police, ఇలా రాజకీయమైనటువంటి కుట్ర ఉందా లేదా అనేటువంటిది ఆ remand report, case remand report, one sixty one statements ఇవన్నీ చదివితే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ఇంకేమీ నమ్మదు. హ్మ్. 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 ఓవరాల్‌గా ఈ మొత్తం ఎపిసోడ్‌లో పోలీసులే సరిగ్గా తమ విధి నిర్వహణ చేయలేదనేది మీ స్టేట్‌మెంట్.
అవునండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.